ఎవరైతే పుట్టు పూర్వత్రాలు తవ్వుకుంటా ఉంటారో వాళ్ళు భ్రష్టులైపోతారంట. ఏమైపోతారు? జరిగిన సంగతులు తవ్వుకుంటా ఉంటారు చూడండి, అసలు ఇక వాళ్ళు ఆగరన్నమాట. ఏసు రక్తం మాట్లాడిన వాళ్ళు మాట్లాడినట్టే ఉంటారు, ఇక తవ్వుకుంటానే ఉంటారు. గడిచిపోయిన సంగతులన్నీ తవ్వుకుని ఎవరైతే గడిచిన సంగతులన్నీ తవ్వుకుంటారో వారు భ్రష్టులైపోతారు. ఉద్దేశపూర్వకంగానే కొన్ని మర్చిపోవాలంట. భర్త అన్ని గుర్తుపెట్టుకోకూడదు, భార్య అన్న అన్ని గుర్తుపెట్టుకోకూడదు. కొంతమంది వడ్డీతో సహా ఏం చేయాలి? ఇచ్చేయాలి. పలానప్పుడు ఆ మాట అన్నావుగా, పలానప్పుడు ఈ మాట అన్నావుగా, ఇప్పుడు నేను కావాల్సి వచ్చానా, ఇప్పుడు అది హల్లెలూయా. వడ్డీతో సహా వడ్డీ చేస్తారనమాట. ఏసు రక్తమే. వాక్యం ఏం చెబుతుందంటే నువ్వు మొత్తం గుర్తుపెట్టుకుని వడ్డించడానికి కాదు, కావాలనే ఉద్దేశపూర్వకంగానే కొన్ని మర్చిపోవాలంట. కొన్ని ఏం చేయాలి? మర్చిపోవాలి. భర్త అన్నాయన్ని గుర్తుపెట్టుకుంటే కుదరదు, ఇక కుటుంబంలో సమాధానం ఎప్పటికి రాదు. భార్య అన్నాయన్ని గుర్తుపెట్టుకుంటే కుటుంబంలో సమాధానం రాదు. అత్తమామలు లేదంటే ఇరుగు పొరుగు వారు అన్నాయన్ని గుర్తుపెట్టుకుంటే సమాధానం ఉండదు. కావాలని ఏం చేయాలి? మర్చిపోవాలి. అన్నాయన్ని గుర్తున్నా కానీ హల్లెలూయా. దేనికోసం? దేనికోసం? వాస్తవానికి అంటారు, కఠినమైన మాటలే అంటారు, పలకకొట్టడానికి అసలు పలకడానికి ఏమాత్రం కూడా అవకాశం లేని మాటలే అంటారు. అయినప్పటికీ మనం వాటన్నిటిని కూడా మర్చిపోవాలి. ఎందుకంటే సమాధానం కొరకు. దేని కొరకు? సమాధానమును వెదకి దాన్ని వెంటాడండి. సమాధానమును వెదకి దాన్ని ఏం చేయాలి? వెంటాడండి.